ఎరుక బయలందులేమిని ఎరుకను శూన్యంబటంచు ఎరిగించబడెన్. ఎరుగుమిదే ఆకాశం బిట్లెరిగితే ఎరుకాకసములు ఏకామౌగదరా. ఆకాశము బయలే కామెట్లౌరా. పరిపూర్ణమిదిగో కనపడు శూన్యమనరాదు. ఎరిగుండు మెదిరిస్తే ఇక నా చేయి చూసేవు ఏకామవు గదరా. ఆకాశము బయలే కామెట్లౌరా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్ర వారి విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో ఎరుకోత్పత్తి లక్షణ ప్రకరణంలో 13వ కందార్థాన్ని మనం ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో నీకు కానరానటువంటి దానిని శూన్యమనవచ్చు. అయితే ఇది ఎందులో కనబడుతూ ఉన్నది? బయలులో కనబడుతున్నది. కానీ శూన్యమని బయలును అనరాదు అని తెలియజేసి ఎరుకనే శూన్యమనాలి అనేటువంటి దానిని దృఢం చేసి నీకు పరిపూర్ణము కనిపించుతున్నదా లేదా అని శిష్యుని ప్రశ్నించాడు. అప్పుడు శిష్యుడు కనుగొన్నాను గురుదేవా అని తెలియజేశాడు. ఇక అనుమానం లేదని, బయలు శూన్యము కానిదని తెలియజేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో నాయనా శిష్య, ఎరుక బయలందులేమిని ఎరుకను శూన్యం బటంచు ఎరిగించబడెన్, ఎరుగుమిదే ఆకాశం విట్లెరిగితే ఎరుకాకశములు ఏకామౌ గదరా, ఆకాశము బయలేక మెట్లవురా. ఎలా అవుతాయి శిష్య? బయలు ఆకాశం రెండు ఒకటే ఎలా అవుతాయి? ఆకాశము శూన్యాంశము, బయలు స్థిరమైనది, మార్పు చెందనటువంటిది. ఈ బయలులో ఎరుక లేమి అయినటువంటిది, అంటే అది లేనిది, అది మృష అయినటువంటిది. ఉన్నదానిలో ఇది లేకనే తోచి లేకపోయేటువంటిది, కావుననే అది శూన్యం.
అందుకోసమే ఎరుకను శూన్యం బటంచు ఎరిగించబడెన్. అందుకోసమే ఎరుకను నేనేమని తెలియజేశాను? శూన్యమని తెలియజేశాను. శూన్యమనగా ఏమిటి? ఆకాశం. ఎందుకని? ఆకాశం యొక్క అంశం శూన్యం. ఇంకా ఎరుగుమిదే ఏది? నీకు ఎరిగించబడినటువంటిది ఏదైతే ఉన్నదో, శూన్యమైనటువంటిది ఏదైతే ఉన్నదో అది ఆకాశం. ఎరిగేటువంటి జ్ఞాత యొక్క స్వరూపం ఎలా? ఆకాశము రెండు భాగంబులై అందలి సాత్విక అర్ధభాగము ఏమైనది? ఎరిగేటువంటి జ్ఞాత అవుతున్నది శిష్య. తక్కినటువంటి సగభాగం భూతాంశములతో సమస్త జగత్తుగా ఉన్నది. ఈ మనోబుద్ధి చిత్తహంకారములతో వాయువుతో సంయోగం వల్ల మనస్సు, అగ్నితో బుద్ధి, జలముతో చిత్తం, పృథ్వీతో అహంకారం. అయితే ఈ జ్ఞాత ద్వారా మనము ఎంత దూరము దర్శించినప్పటికీ అది ఏమై ఉన్నది? జగత్తే అయి ఉన్నది శిష్య. అది విశ్వమే అయి ఉన్నది, చరాచర ప్రకృతి అయి ఉన్నది అది. కానీ ఎదుటనే ఉన్న పరిపూర్ణమును మాత్రము ఈ జ్ఞాత దర్శించజాలదు. అది ఇది ఒకటి కాదు నాయన. ఇది లేనిది, అది ఉన్నది. అంటే పరిపూర్ణములో ఎరుక లేనిదని నిర్ణయం చేస్తూ ఉన్నారు గురుదేవులు. ఈ 71, 76, 77, 78 యొక్క కందార్థాలు ఇదే తెలియజేస్తాయి. ఎరుగుమిదే ఆకాశం ఇట్టెరిగితే ఎట్లెరగాలి? ఆకాశము యొక్క అంశము శూన్యమే కదా, అది శూన్యము అని, అలానే ఎరుక కూడా బయలందు లేనిదని ఎరిగినట్లయితే ఎరుక ఆకాశము రెండు ఒకటే అవుతాయి. అది బయలందు లేనిదే, ఆకాశము శూన్యమైనటువంటిది. శూన్యము కావుననే తక్కిన భూతములకు అవకాశమిస్తూ ఉన్నది అది. ఈ బయలులో ఎరుక లేనిదై ఉన్నట్లుగా గోచరింపబడుతూ ఉన్నది. రెండు ఒకటే శిష్య. కానీ ఆకాశము బయలు ఏకమెలా అవుతాయి? జ్ఞాతతో నీవు బయలుని ఎలా దర్శిస్తావు? ఎందుకని? బయలుకు ఏది తెరగా ఉన్నది? ఏది ముసుగై ఉన్నది? ఎరుకే, అనగా నీవే. నీకు నీవే పరముకు తెరగా ఉన్నావు శిష్య. శిష్య పరిపూర్ణం ఇదిగో నాయన, నీవు ఎంత దూరము పోయినా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే, ఇదిగో శిష్య పరిపూర్ణం.
ఇది పరిపూర్ణం. అయితే కనపడేటువంటి శూన్యమనరాదు, కనపడేటువంటి భూత మిశ్రమ బయలైనటువంటి ఆకాశము అనేటువంటి భావనలో కొంతమంది సంజ్ఞ చేస్తారు శిష్య. కాదు నాయన, ఎందుకని దానిలో ధ్వని మొదలగు తన్మాత్రలు ఉన్నవి శిష్య. ఈ కనబడేటువంటి దృశ్యంలో, ఈ కనబడేటువంటి భూతమిశ్రమ బయలులో ధ్వని మొదలగు తన్మాత్రలు ఉన్నవి శిష్య. నేను మాట్లాడేది నీకు వినిపిస్తున్నది అంటే అది భూతమిశ్రమ బయలే శిష్య. అవకాశం ఇచ్చేటువంటి ఆకాశమే నాయన అది, అది ఎరుక నాయన అది. కావుననే పరిపూర్ణమిదిగో కనపడు శూన్యమనరాదు. ఈ శబ్ద స్పర్శ రూప రసగంధములకు అందనటువంటిది ఏదైతే ఉన్నదో అది పరిపూర్ణం. వాటితో ఉండబడేటువంటిదే భూతమిశ్రమ బయలు. ఇలా ఎరిగుండు శిష్య. ఇలా ఎరిగితేనే అది శివరామ దీక్షిత పరిపూర్ణ బోధ అవుతుంది. లేకపోతే అది మిగిలినటువంటి చికాకు చెప్పించేటువంటి బోధ అవుతుంది. ఎరిగుండు. అయితే ఎదిరిస్తే ఇది కాదని వేరే విధముగా నీవు అవగాహన చేసుకుని ఇది ఎలా గురుదేవా అని ప్రశ్నిస్తే, అదేవిధంగా దీనిని దృఢం చేసుకోనట్లయితే ఇక నా చేయి చూసేవు శిష్య, కొడతాను నాయన. నేను చెప్పినటువంటి మద్గురుదేవుని సంజ్ఞను నీవు గ్రహించనట్లయితే గ్రహించేంత వరకు చెప్పటం నా బాధ్యత. నేను గ్రహించేటట్లు చెప్పినప్పటికీ కూడా ఇంకా ఎరుక ఆకాశము ఒకటే అంటూ అదే విధముగా ఆకాశము బయలు ఒకటేననేటువంటి భావంతో ఉన్నావంటే ఇంకా కొట్టవలసి వస్తుంది అని శిష్యుని హెచ్చరిస్తూ ఉన్నారు గురుదేవులు. హెచ్చరిస్తూ ఏకమవుగదరా, ఏది పరిపూర్ణము ఒక్కటే, కానీ ఆకాశము బయలు ఏకమెట్లవురా, అవి రెండూ ఒకటి కావని దృఢం చేశారు 77వ కందార్థం ద్వారా కృష్ణ ప్రభువులు వారు. జై గురుదేవా.